ఇప్పుడైతే మైక్ పెట్టుకోకుండా నేను గట్టిగా మాట్లాడుతున్నాను, మీ వాయిస్ డిఫరెన్స్ తెలియడం కోసం. అంటే మైక్ పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది, మైక్ పెట్టకముందు ఎలా ఉంటుందో మీరు గమనించవచ్చు. ఇప్పుడు నేను మైక్ పెట్టుకుంటాను. చేసుకోవాలంటే ఐడి కార్డులా చేసుకోవచ్చు, లేదా సైడ్కి ఇలా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఓకే, ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. అది ఎలా పెట్టుకోవడం అనేది మన ఇష్టం. ఇప్పుడు నేను మైక్ పెట్టుకున్నాను. ఇందాక మైక్ పెట్టుకున్నప్పుడు వాయిస్కి, మైక్ పెట్టుకున్న తర్వాత వాయిస్కి మీరు డిఫరెన్స్ గమనించవచ్చు. చాలా ఎక్కువగా వస్తుంది. మనం ఎక్కువ అరవవలసిన అవసరం లేదు. ఈ మైక్ జస్ట్ ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి, దగ్గరికి ఇలా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం దూరం పెట్టుకోవాలంటే దూరం పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఎలా కావాలంటే అలా ఫ్లెక్సిబుల్గా ఇది చక్కగా వంగుతుందన్నమాట. ఇది పెట్టుకోవడానికి మీరు ఏ మాత్రం సంకోచించవద్దు, సిగ్గుపడవద్దు. 2-3 రోజులు మీరు పెట్టుకున్నారనుకోండి అలవాటు అయిపోతుంది. అదిగా ఏముంది చెప్పండి, గట్టిగా అరిచి మనం గొంతు నొప్పి తెచ్చుకునే బదులు చక్కగా మనం క్లాస్ని స్లోగా చెప్పి పెద్ద వాయిస్తో అట్రాక్టివ్గా మన క్లాస్ రూమ్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఎప్పుడైతే వాయిస్ పెద్దగా చెప్పామో అప్పుడు పిల్లల అటెన్షన్ని గ్రాప్ చేస్తాం కదా. యాక్చువల్గా మనం చిన్నగా నీరసంగా చెప్పినప్పుడు ఎవరికి వినపడదు, ప్లస్ అది అట్రాక్టివ్గా ఉండదు. కాబట్టి ఈ మైక్ యూజ్ చేశారనుకోండి, మీరు చిన్నగా మాట్లాడినా సరే మీ క్లాసు అట్రాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఇది చాలా యూస్ఫుల్ ఫర్ teachers. ఎక్కువ పీరియడ్స్ ఉన్నప్పుడు మనకి చెప్పి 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 గొంతు నొప్పి వస్తుంది. అలాంటప్పుడు ఈ మైక్ పెట్టుకొని చక్కగా స్లోగా మాట్లాడినా సరే క్లాస్ రూమ్ అంతా వినిపించేలాగా వాయిస్ వస్తుంది. కాబట్టి చాలా హ్యాపీగా టీచింగ్ చేసుకోవచ్చు.
ఈ వాల్యుబుల్ ప్రోడక్ట్ని మా పాప అయితే నాకు బర్త్డేకి ప్రజెంట్ చేసింది. నాకైతే ఈ మైక్ చాలా నచ్చింది, అలాగే యూస్ఫుల్ కూడా. నాకైతే ఇది బాగా యూజ్ అవుతుంది ప్రతిరోజు క్లాసెస్ చెప్పేటప్పుడు.
Hi students, today we are going to learn about simple present tense. Do you know the structure of a simple present tense? What is the first person singular? What is the first person plural? What?
నేను క్లాస్ రూమ్లో టీచ్ చేసేటప్పుడు వాయిస్ ఎలా ఉంది మీకు చూపించడం కోసం ఆ క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను. అసలు ఎంత స్లోగా మాట్లాడినా చాలా అట్రాక్టివ్గా వస్తుంది వాయిస్. దీని కాస్ట్ చూస్తున్నారు కదా, 2850 రూపీస్ అనమాట.
కాస్ట్ గురించి మీరు ఏమీ దిగులు పడక్కర్లేదు.
Friends, my name is Nana Priya. I am studying 5th class. I live in Eluru. I am 11 years old. My hobbies are reading books, dancing. He catch up the moose, requested for forgiveness. The lion let him go. After some days, the lion was
ఇవి మనకి మాత్రమే కాదండి, పిల్లలతో యాక్టివిటీస్ చేయించినప్పుడు ఈ మైక్ అయితే చాలా యూస్ఫుల్. ఎస్పెషలీ వీడియో తీయాల్సినప్పుడు ఈ మైక్ పెట్టొచ్చు.
Reading storybooks and playing games. I want to become a IPS police officer. Thank you. English and maths. My hobbies are watching TV and playing games. I want to become a singer.
మరి ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి మీరు కొనుక్కోండి. ఓకే.